Hello everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి cleaning టిప్ అయితే చూద్దామండి. అదేంటంటే, మీరు ఆల్రెడీ చూసారు కదా, మరిగే నీటిలో ఒక టేబుల్ స్పూన్ టూత్ పేస్ట్ వేస్తే చాలు, మొత్తం మన వాడే సామాగ్రి మొత్తం చాలా తలతల మెరిసిపోతాయి. దానికోసం ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ షుగరు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇవి మొత్తం అన్నీ బాగా కలిసాక అవి మరుగుతూ ఉంటాయి కదండి వాటర్ వాటర్ మరుగుతూ ఉన్న స్టేజ్లో మనం ఒక టేబుల్ స్పూన్ వరకు టూత్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ రకం టూత్ పేస్ట్ యాడ్ చేసినా పర్వాలేదు, నేనైతే వైట్ కోల్గేట్ టూత్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ టూత్ పేస్ట్లో వైటనింగ్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అది మన పళ్ళకే కాదు, మనం వాడే సామాగ్రిని కూడా చాలా తెల్లగా మెరిసిపోయేలా చేస్తాయి. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, మనం ఎక్కువగా ఈ టూత్ పేస్ట్తో వెండి అంటే కాళ్ళ పట్టీలు కానీ దేవుడి సామాగ్రి కానీ మనం తోముకుంటూ ఉంటాం. మీరు గమనించినట్టయితే అవి చాలా తెల్లగా మెరిసిపోయేలా వస్తాయి. అదేవిధంగా ఇలా స్పూన్స్, చిన్న చిన్న గరిటెలు కూడా మనం చాలా తెల్లగా చేసుకోవచ్చు. లగ్జరీస్ హోటల్కి మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు మనకి సర్వ్ చేసే గిన్నెలు కానీ స్పూన్స్ కానీ ప్రతిదీ చాలా నీట్గా క్లీన్గా కొత్త వాటిలా మెరిసిపోతూ ఉంటాయి. అది ఎలా అంటే ఇలానే క్లీన్ చేస్తారండి. ఇలా ఒక మరిగే అంటే బాయిలింగ్ వాటర్, ఖచ్చితంగా హాట్ వాటర్ ఉండాలి మనం ఏదైనా క్లీన్ చేయాలంటే. హాట్ వాటర్లో ఇలా సాల్ట్, బేకింగ్ సోడా, షుగరు ఇవన్నీ వేసుకొని టూత్ పేస్ట్ కూడా వేసుకొని ఒక వన్ అవర్ పాటు అలానే వదిలేసిన తర్వాత నార్మల్ స్క్రబ్బర్తో స్క్రబ్ చేసి నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని ఒక మంచి కాటన్ క్లాత్తో తుడుచుకుంటే చాలు. ఎటువంటి జిడ్డు, రస్ట్ అంటే తుప్పు పట్టేసిన ఎలాంటి సామాగ్రి అయినా చాలా నీట్గా వచ్చేస్తాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఇంట్లో మనకి మనం సర్వ్ చేసుకునే సర్వింగ్ స్పూన్స్, బౌల్స్, ప్లేట్స్ అలాంటివన్నీ చాలా నీట్గా చేసుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం అండి ఇది. తప్పకుండా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Please support and subscribe my channel.